పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ ఎల్లవేళలా అండగా ఉంటుందని సభ్యులు స్పష్టం చేశారు. తిరుచానూరు పంచాయతీ కార్యాలయంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి పంచాయతీరాజ్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని తమ తదుపరి కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ అడ్హాక్ అధ్యక్షులు హరనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అసోసియేషన్ పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నుండి సేవలందిస్తోందని, పంచాయతీరాజ్ శాఖలో సేవలందించే ఉద్యోగులందరికీ అండగా ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బదిలీపై విడుదల చేసిన జీవోలకు అనుగుణంగా గ్రేడ్ వన్ నుండి గ్రేడ్ ఫోర్ వరకు గల ఉద్యోగులను వారి వారి గ్రేడ్ల ప్రకారం బదిలీ చేయాలని అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ కోశాధికారి ప్రభురెడ్డి మాట్లాడుతూ, రాబోయే కాలంలో మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ను బలపరుచుకోనున్నామని స్పష్టం చేశారు. త్వరలోనే తమ సమస్యలను డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర vice chairman P Venkateswarlu, zonal కార్యదర్శి ఆనందబాబు, ఉమ్మడి జిల్లా చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ఉమ్మడి జిల్లా కార్యదర్శి యూసఫ్ ఖాన్, ఉమ్మడి జిల్లా కో చైర్మన్ గిరిధర్ రెడ్డి, చిత్తూరు జిల్లా సెక్రటరీ పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు డివిజనల్ డివిజనల్ పంచాయతీ ఆఫీస్ సిబ్బంది, డిపిఓ ఆఫీస్ సిబ్బంది, విస్తరణాధికారుల సంఘము అన్ని కలిపి ఏర్పడిన ఏర్పాటు ఏర్పడినటువంటి సంఘము. ఈ యొక్క సంఘానికి సంబంధించి మా రాష్ట్ర వైస్ చైర్మన్ గారు వెంకటేశ్వర్లు గారు, అలాగే Tirupati జిల్లా డిఎల్పిఓ మరియు మా రాష్ట్ర ట్రెజరర్ ప్రభురెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పంచాయతీరాజ్ అసోసియేషన్ తిరిగి బలోపేతం చేసుకోవడం కోసం ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని, ఈ కార్యవర్గంలో మేము ముఖ్యంగా రాబోయే కాలంలో అన్ని మండలాల్లో కార్యవర్గాన్ని తిరిగి కొత్త కార్యవర్గాన్ని, నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొనుట అనేది అజెండాలో మొదటి ప్రధాన అజెండాగా పెట్టుకున్నాం.
Director Commissioner of Panchayat Rural Development నుంచి ఒక నిర్దిష్టమైన విధి విధానాలు వస్తాయి. బదిలీలు ఎలా జరుగుతాయి అనేది గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకుంటారా, మండల యూనిట్గా తీసుకుంటారా అనేది అక్కడి నుంచి ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఈ బదిలీలు కూడా పూర్వం చిత్తూరు జిల్లా కలెక్టర్ చేస్తారా, లేదు కొత్తగా ఏర్పడిన జిల్లా కలెక్టర్ చేస్తారా అనేది కూడా మాకు ఇంకా స్పష్టత రాలేదు. రేపు మన్నాడు విధి విధానాలు రావచ్చు. ఏ గ్రేడ్ పనిచేసే grade one secretary grade one పంచాయతీల్లోనే, grade two grade two పంచాయతీల్లో, అట్లాగే త్రీ ఫోర్ వాళ్ళు కూడా ఏ గ్రేడ్ వాళ్ళు ఆ గ్రేడ్లోనే చేయాలా. ఈ రెండు వేల పదహైదవ సంవత్సరంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అప్పుడున్న జిల్లా కలెక్టర్, ఉమ్మడి చిత్తూరు జిల్లా కలెక్టరు చేశారు. దాని తర్వాత నిన్నటి వరకు కూడా కూడా మళ్ళీ అది కలగూరగంప అయిపోయింది. నాలుగో గ్రేడ్లో పనిచేసే అతను గ్రేడ్ వన్లో పనిచేస్తున్నాడు.